ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. BRS నేత ఆ party social media convener Manne Krishank court పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఉస్మానియా యూనివర్సిటీ మెస్ల మూసివేత, సెలవులపై దుష్ప్రచారం చేసిన కేసులో క్రిశాంక్తో పాటు ఓయూ విద్యార్థి నాయకుడు నాగేందర్ను పోలీసులు నిన్న అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరూ వర్సిటీ ప్రతిష్టకు భంగం కలిగేలా దుష్ప్రచారం చేశారన్న ఓయూ అధికారుల ఫిర్యాదుపై వివిధ సెక్షన్ల కేసు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిన్న హైదరాబాద్ నుంచి కొత్తగూడెం వెళ్తున్న వీరిద్దరిని పతంగి టోల్గేట్ వద్ద అరెస్ట్ చేశారు. ఈ కేసులో క్రిశాంక్ కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో ఆయనను చంచల్గూడ జైలుకు తరలించారు. స్వతంత్ర ఎక్స్క్లూజివ్ లో మనం చూస్తున్నాం బ్రేకింగ్ న్యూస్. BRS నేత ఆ party social media convener Manne Krishank court పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఉస్మానియా యూనివర్సిటీ మెస్ల మూసివేత, సెలవులపై దుష్ప్రచారం చేసిన కేసులో క్రిశాంక్తో పాటు ఓయూ విద్యార్థి నాయకుడు నాగేందర్ను పోలీసులు నిన్న అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరూ వర్సిటీ ప్రతిష్టకు భంగం కలిగేలా దుష్ప్రచారం చేశారన్న ఓయూ అధికారుల ఫిర్యాదుపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిన్న హైదరాబాద్ నుంచి కొత్తగూడెం వెళ్తున్న వీరిద్దరిని పతంగి టోల్గేట్ వద్ద అరెస్ట్ చేశారు. ఈ కేసులో క్రిశాంక్ కోర్టు పద్నాలుగులో రిమాండ్ విధించడంతో ఆయన చంచల్గూడ జైలుకు తరలించారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అందిస్తారు. ఎస్
నిన్న కొత్తగూడెం నుంచి హైదరాబాద్ వస్తుండగా పంతంగి టోల్గేట్ టోల్గేట్ వద్ద BRS సోషల్ మీడియా రాష్ట్ర కన్వీనర్ BRS నేతగా ఉన్న Manne Krishank తో పాటు ఓయూ విద్యార్థి నేత నాగేందర్ ను పోలీసులు అదుపులోకి తీసుకుని రిమాండ్ కు తరలించారు.
సవీన్.
ప్రధానంగా ఓయూ ప్రతిష్టకు భంగం కలిగించారని వీరిపై కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా విభాగంతో పాటు ఓయూ అధికారులు ఇచ్చిన ఫిర్యాదు తీసుకున్నటువంటి పోలీసులు విచారణ జరిపి వీరిని అదుపులోకి తీసుకుని రిమాండ్ తరలించారు. ప్రధానంగా I P C four six four sixty six, four sixty eight, four sixty nine, five nought five, one C కింద కేసు నమోదు చేసుకున్న పోలీసులు క్రిశాంక్ ను వైద్య పరీక్షల కోసం గాంధీ ఆసుపత్రికి నిన్ననే తరలించారు. ఆ తర్వాత మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. ఆ తర్వాత చంచల్గూడ జైలుకు తరలించారు. ప్రధానంగా ఇటీవల కాలంలో ఓయూకి సంబంధించి విద్యార్థులు విద్యార్థులను వాటర్ కరెంట్ షార్టేజ్ ఉండటం వల్ల ఓయూ విద్యార్థులను వెంటనే ఇళ్లకు వెళ్లిపోవాలంటూ సర్క్యులర్ జారీ చేశారని సోషల్ మీడియాలో BRS పార్టీ సోషల్ మీడియా విభాగం కావచ్చు Manne Krishank పోస్ట్ చేశారు. ఆ తర్వాత ఓయూ అధికారులు దీనిపై వివరణ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా స్పందించారు. ప్రతి సంవత్సరం సాధారణంగా వేసవి సెలవులు నెల రోజుల పాటు ఓయూ విద్యార్థులకు ఇస్తాము, అందులో భాగంగానే సర్క్యులర్ జారీ చేశాము. ప్రధానంగా ఓయూ విద్యార్థులు ఒకవేళ ఖాళీ చేయకపోతే వాటర్ కరెంట్ కట్ చేస్తామంటూ ఆ సర్క్యులర్ లో ఉంది. కానీ BRS పార్టీ మాత్రం BRS పార్టీ సోషల్ మీడియా విభాగం మాత్రం దురుద్దేశపూర్వకంగా ప్రభుత్వానికి ఓయూకి అప్రతిష్ట కలిగించే విధంగా ఆ విద్యార్థులను ఖాళీ చేసేందుకు వాటర్ కరెంట్ షార్టేజ్ ఉందని కారణం చెప్పారంటూ ఫేక్ సర్క్యులర్ సృష్టించి దీన్ని సోషల్ మీడియాలో సర్క్యులర్ చేశారంటూ ప్రధాన అభియోగాలు మోపుతూ నిన్న Manne Krishank ను అదుపులోకి తీసుకున్నారు. Manne Krishank తో పాటు ఓయూ విద్యార్థి నేత నాగేందర్ ను సైతం అదుపులోకి తీసుకుని పోలీసులు రిమాండ్ కు తరలించిన పరిస్థితి మనకు కనపడుతోంది. ఆ తర్వాత గాంధీ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షల నిమిత్తం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా పద్నాలుగు రోజుల పాటు మెజిస్ట్రేట్ రిమాండ్ విధించారు. దీనిపై BRS పార్టీ మాత్రం తీవ్ర స్థాయిలో Manne Krishank అరెస్టుపై తీవ్ర స్థాయిలో ప్రభుత్వంపై మండిపడుతోంది. ప్రధానంగా ప్రజాపాలన అంటూ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఇంతకు ముందే Manne Krishank సంబంధించిన సెల్ ఫోన్ ను మాదాపూర్ పోలీసులు సీజ్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు Manne Krishank ను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించడం పట్ల BRS పార్టీ నేతలు ఖండిస్తున్నారు.
Thank you Saveen.